హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Lakshmidevi vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? మరైతే మా బాబుని హాస్పిటల్లో జాయిన్ చేశాం కదండి. అక్కడైతే నైట్ వస్తామని నిద్ర లేదన్నమాట. ఇంకా సెలైన్ పెట్టారు కదా, అలా జాగారం చేశాను. పొద్దున్నే లేచి అయితే ఇంటికి వచ్చానండి. ఇంటికి రాగానే అస్సలు మనకి ఫుల్ హెడేక్ అనమాట, నిద్ర లేక. అందుకని కొద్దిగా టీ పెట్టుకుని అక్కడ టిఫిన్ చేశాను. కానీ మళ్ళీ కన్నా రెండు రస్కులు తీసుకుని తింటా చక్కగా కాసేపు రిలాక్స్ అయ్యానన్నమాట. తర్వాత పిల్లోడికి క్యారేజ్ పట్టుకెళ్ళాలని చెప్పేసి చక్కగా రైస్ అది వండానండి. వండేసి వాడికైతే ఇష్టంగానే కొద్దిగా పప్పుచారు లాంటివి అంటే కొద్దిగా అన్నం తింటాడండి, లేదంటే కర్రీస్ అంటే అసలు ఇష్టంగా తినడు. అందుకని ఏం చేశానంటే పప్పుచారు అయితే పెట్టాను చక్కని. నేను రైస్ అది వండేసి, ఇంతకీ ఏమైందంటే ట్విస్ట్, నేను అన్నం వండేసి క్యారేజ్ అన్నీ పెట్టిన తర్వాత హాస్పిటల్కి పట్టుకెళ్ళిన తర్వాత తెలిసింది ఏంటంటే అక్కడ రైస్ పెడుతున్నారన్నమాట. మేము ఉండేది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అయినా ఆరోగ్యశ్రీ మీద జాయిన్ అయ్యామండి. అది జాయిన్ అవ్వడం వలన ఏమైందంటే అక్కడ రైస్ కూడా సప్లై చేస్తారనమాట ఒక పూటకైతేనే. నేను ఇదిగోండి పలచకైతే పప్పుచారులాగా అయితే పెట్టాను, కొద్దిగా పప్పు వేసేసుకుని. ఎందుకంటే కొద్దిగా పలచ పలచగా అయితే వాడు ఇష్టంగా తింటాడు. పులుసు లాంటివి పులుసు ఎందుకులే ఇంకా పప్పుచారు పులుపు తక్కువగా వేసుకుని పెట్టుకుందాం అని చెప్పేసి పలచగా పప్పుచారు అయితే పెట్టేసి వాడికి, మా చిన్నోడు కూడా జ్వరమే కదా, వాడు కూడా ఇంక ఇదైతేనే ఇష్టంగా తింటాడు, నోటికి టేస్టీగా కూడా పోతుంది కదా అని చెప్పేసి పప్పుచారు పెట్టాను అనమాట. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటేనండి, కరెక్ట్గా వీళ్ళకి ఇద్దరికి కూడా ఎగ్జామ్స్ అన్నమాట. ఎగ్జామ్స్ టైంలో ఇప్పుడైతే వచ్చింది, దసరా ముందు ఎగ్జామ్స్ ఉంటాయి కదా, ఆ టైప్ అనమాట. ఎగ్జామ్స్ ఉన్నాయి కానీ ఇంకా హెల్త్ కన్నా ఎగ్జామ్స్ ఏమందులే అని చెప్పేసి ఇంకా నేనైతే నీ ఇద్దరిని కూడా పంపించలేదు. ఇంకా పెద్దోడు ఎలాగా హాస్పిటల్లో అడ్మిట్ చేశాం కదా, చిన్నోడు కూడా ఫీవర్ ఇంక ఇంటి దగ్గరే ఉంటున్నాడు అనమాట. మా హస్బెండ్ అయితే ఇంటి దగ్గర ఉండి నైట్ అస్తమానం పిల్లోడిని వాడిని చూసుకుంటుంటే నేను హాస్పిటల్లో ఉండి మా పెద్దోడిని చూసుకుంటున్నాను. మార్నింగ్ వచ్చి వంట చేయడానికి అయితే ఇంటికి వచ్చాను అనమాట. మార్నింగ్ మా ఆయన వచ్చేసి టిఫిన్ పట్టుకుని వచ్చారు. ఆ టిఫిన్ చేసేసిన తర్వాత వాడికి టిఫిన్ పెట్టేసి తీసుకుని చిన్నోడిని నేను ఇంటికైతే వచ్చేసాను అనమాట. ఇదిగోండి క్యారేజ్ పెట్టేసి పంపించేసాను. తర్వాత ఇంక ఈవినింగ్ వెళ్దాము, నైట్ అస్తమానం నిద్ర లేదు కదా అని చెప్పేసి ఇంక ఇంటి దగ్గర ఉండిపోయాను. మా హస్బెండ్ అయితే పెద్దోడి దగ్గర ఉన్నారనమాట. మళ్ళీ ఈవినింగ్ అయితే వెళ్ళాలి నేను. ఈ క్యారేజ్ పట్టుకెళ్ళిన తర్వాత విషయం తెలిసిందనమాట, అక్కడ కూడా లంచ్ పెడుతున్నారని. అయితే ఇంకా రేపటి నుంచి వాడికి మానేసి మనకు మాత్రమే వండుకుందామని చెప్పేసి ఇంకా అనుకున్నాను. రైస్ అయితే బాగుందండి, క్వాలిటీ భోజనమే పెడుతున్నారు. అందువలన అయితే ఇంకా నేను ప్రత్యేకంగా వాళ్ళు పెట్టేదానికన్నా మనం వండేది కూడా అదే కదా అని చెప్పేసి నేనైతే పట్టుకెళ్ళట్లేదు. ఇంకా నెక్స్ట్ డే నుంచి అయితే పట్టుకెళ్ళకూడదు అనుకున్నాను. ఈ పలచగా ఉంది అని అనుకోకండి, ఇలానే అంటే డైజెస్ట్ అవుతుంది కదా అని చెప్పేసి ఎక్కువ ఏమీ వేయకుండా ఒట్టి టమాటా వేసి పప్పుచారులో అయితే పెట్టాను అనమాట.
ఇంకా పిల్లలకి డైజెస్ట్ అవ్వడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి. వేరే ఏమైనా వేసామనుకోండి ఇంకా అవి ఏమి వేయకూడదు, ములక్కాడ లాంటివి అలాంటివి ఏమి వేయకూడదు కదా, జ్వరం ఉంది కదా అని చెప్పేసి ఇంకేమీ వేయలేదు. ఉట్టి టమాటా మాత్రం వేసాను, ఉల్లిపాయ టమాటా వేసేసి లైట్గా కొద్దిగా పుల్ల పుల్లగా అయితే పప్పుచారులో పెట్టాను అనమాట. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటేనండి, మొన్న వేసిన కలంచి మొక్క పక్కన తమలపాకు మొక్క వేసాం కదా. ముందైతేనే మూడు తీగలు పెట్టాను కదండి తమలపాకు అయితేనే, ఇప్పుడు మళ్ళీ మా ఆయన తెచ్చిపెట్టారు అయిపోయినాయి అని. ఇది కూడా అయిపోయిందండి దీని సర్వీస్ కూడా. ఇంకేంటో ఇంకా కొత్తగా మొక్క అయితే కొనేసుకుంటాను అనమాట. ఏంటి ఆ హాస్పిటల్ తీరిలోంచి మొక్కల్లోకి వచ్చేసామనుకుంటే కాస్త రిలాక్సేషన్ కోసం అండి. ఎటు నుంచి ఎటు వెళ్ళినా ఏదో మొక్కల కోసం చూస్తే కాస్త మనశ్శాంతి ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇదైతే రణపాల మొక్క, ఈ మాత్రం గ్రో అయిందనమాట. మొన్న అంగుళమే ఉంది అని అన్నానని కోపం వచ్చినట్టుందండి, కోపంగా పెరిగేస్తుంది మరి. తర్వాత అండి ఈవినింగ్ భోజనం చేసేస్తే, ఇంకా ఈవినింగ్ భోజనం అయితే లేదులేండి, ఈవినింగ్ భోజనం వండుకుని మళ్ళీ పట్టుకెళ్ళాను అనమాట. ఇంక ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. మరి అయితే ఉంటానండి, thanks for watching, bye. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.